సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. భార్యను వేట కొడవలితో నరికి చంపేసి ఆ మృతదేహంతో భర్త సెల్ఫీ తీసుకొని మరి వాట్సాప్ స్టేటస్లో నువ్వు చేసిన ద్రోహానికి మరణమే ఫలితం అని చెప్పేసి ఆ క్యాప్షన్ పెట్టి మరీ పెట్టడం జరిగింది. ఈ సంఘటన ఎక్కడ చోటు చేసుకుంది, ఆ వ్యక్తికి ఎలాంటి శిక్షలు ఉంటాయనేది మనం ఒక్కసారి తెలుసుకుంటే, ఈ సంఘటన వచ్చేసి తమిళనాడులో చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ బాలమురుగన్ అదేవిధంగా శ్రీప్రియకు పెళ్ళైపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా పుట్టడం జరిగింది. భర్త ప్రవర్తన అదేవిధంగా భార్యకు నచ్చకపోవడము, దీని నేపథ్యంలో కుటుంబ కలహాలు ఏర్పడేసి ఇతనితో నేను కలిసి ఉండలేను అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకొని వచ్చేసి ఆ శ్రీప్రియ వాళ్ళ అమ్మగారింట్లో ఉండడం జరుగుతుంది. అయితే 1 ఇయర్ నుంచి కూడా వీళ్ళు ఇద్దరు కూడా భార్యాభర్తలు కలిసి ఉండకపోవడము, భర్త ఎన్నిసార్లు పిలిచినా కూడా రాకపోవడము, అంతేకాకుండా భార్య పైన చాలా అనుమానం అన్నట్టు, అంటే ఆ పిల్లలు నాకే పుట్టారా, లేదంటే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఇలాంటివన్నీ అనుమానాలు ఎక్కువగా వ్యక్తం చేసి ఆమెను చాలా వరకు హింసలకు గురి చేయడం జరిగింది. ఇక భరించలేని నేపథ్యంలోనే తల్లిగారి ఇంటిని ఆశ్రయించడం జరిగింది. అక్కడికి వచ్చినాక కూడా పలుసార్లు ఫోన్లు చేసి మరి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, నా పిల్లలేరి, నా పిల్లలు నాకే పుట్టారా లేకపోతే ఇంకెవరికి పుట్టారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని వేయడం వల్ల ఇక ఇతనితో నాకు జీవితమే వద్దు, ఇతనితో నాకు ఎలాంటి కాంటాక్ట్ కూడా వద్దు అని చెప్పేసి నిశ్చయించుకున్న తర్వాత తను తన సొంత కాళ్ళ మీద నిల్చొని పిల్లల్ని ఎలాగైనా సరే పోషించుకోవాలన్న నేపథ్యంలో తను వేరే ప్లేస్కు వచ్చేసి ఒక బట్టల షాప్లో ఉద్యోగానికి కుదిరి ఆమె పని చేసుకుంటూ ఉంటుంది. ఒక లేడీస్ హాస్టల్లో స్టే చేస్తుంది. చేస్తున్న టైంలో ఈ అమ్మాయి ఏం చేసింది అంటే, ఇంకా వర్క్ ప్లేస్లలో కొలీగ్స్ ఉంటారు కాబట్టి అతనితో ఒక ఫోటో తిరిగి ఇలా సెల్ఫీ ఫోటో తీసేసుకొని పెట్టడంతో, అచ్చా నా వైఫ్కు ఎవరో ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, అతనితోటి ఫోటో దిగింది అని చెప్పేసి అతను ఇంకా ఎక్కువ కోపానికి లోనైపోయి ఏ విధంగానైనా సరే ఆమెను ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఆ ఫోటో ఏదైతే తన స్టేటస్లో పెట్టింది కదా ఆ ఫోటోను క్యాప్చర్ చేసి ఇంకా తీసుకెళ్లేసి ఇతను ఎవరు, ఎక్కడి నుంచి వెళ్ళి ఎవరు పరిచయం అయ్యారు, ఇక్కడ ఇవన్నీ వివరాలు అడుగుతూ ఉంటే అదంతా నా ఇష్టము, నేను ఎవరితోనైనా మాట్లాడతాను, ఎవరితోనైనా ఉంటాను, నీకేంటి ప్రాబ్లము, అతను నా ఫ్రెండ్ అని చెప్తున్నాను, అదేవిధంగా నాతో పాటే వర్క్ చేస్తాడని చెప్తున్నా కూడా నువ్వు వినట్లేదు అని చెప్పేసి అంటే ఇంకా వారిద్దరికి మధ్యలో అక్కడ హాస్టల్ దగ్గర వాగ్వాదం గట్టిగా జరిగింది. జరిగిన తర్వాత అతనితో ఆల్రెడీ అతని వెంట వేట కొడవలు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అతను బాగా ఇప్పటికే కోపంతో ఉన్నాడు కదా, అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, 1 ఇయర్ పాటుగా కూడా తల్లి దగ్గరనే ఉండడం జరుగుతుంది, పిల్లల్ని కూడా నా నుంచి దూరం చేయడం జరిగింది, ఈమె ఎవరితోటో ఉంటుంది అని చెప్పేసి అతనికి ఇంకా ఎక్కువ కోపం రావడం జరిగింది. కోపం వచ్చిన నేపథ్యంలో ఏదైతే కొడవలు ఉంటుందో దాంతో ఇష్టానుసారంగా ఆవిడ పైన దాడి చేసేసి హతమర్చాడు. హతమర్చి గమ్మున కూర్చోలేదు, ఏదైతే మృతదేహం ఉంటుందో దాని పక్కన కూర్చొని మరి సెల్ఫీ ఫోటో తీసేసుకొని దాన్ని వాట్సాప్ స్టేటస్లో పెట్టేసి కింద క్యాప్షన్ కూడా రాశాడు. ఏదైతే ద్రోహం చేసిన వారికి మరణమే ఫలితం అని చెప్పేసి ఆ క్యాప్షన్ పెట్టేసి ఇంకా వదిలేశాడు. ఇంకా ఇమీడియట్ గా అందరూ అలర్ట్ అయిపోయి ఇదేంటి ఇక్కడ మొత్తం రక్తం మడుగుల్లో ఆవిడ పడిపోయి ఉంది, ఈ ఫోటో ఏంటని చెప్పేసి చాలా మంది కాల్ చేస్తే నా భార్యని నేను చంపేయడం జరిగింది, ఆవిడకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉంది, ఆవిడ వేరే వాళ్ళతో ఉంటుంది అని చెప్పేసి అతను ఇంకా చెప్పడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం కూడా మొత్తం విచారణ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసేసుకుంటే తను వచ్చేసి ఆల్రెడీ మర్డర్ చేశాడు ప్లాన్డ్ గానే అన్నట్టుగా లేదు. అతను ఏముంది కొడవలతో రావడం జరిగింది. అంటే సిచ్యువేషన్ను బట్టి అక్కడ ఆవిడ మంచిగా మాట్లాడేసి లేదంటే ఇతను చెప్పిన దానికి అనుకూలంగా ఉంటే ఇంకొకలాగా ఉండేదేమో అతని మూడు. అలా కాకుండా ఆవిడ తను మాట్లాడిన దానికి అతను అనుకున్న ఆన్సర్స్ రాకపోవడంతో ఇమీడియట్గా అతని కోపానికి లోనైపోయి అతను తెచ్చుకున్న కొడవలతోటి ఇమీడియట్గా ఆవిడని హతమార్చడం అనేది జరిగింది. అంటే ఇది ప్రీ ప్లాన్ మర్డర్ కిందకి వస్తుంది. దాంతోపాటు అతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానివ్వండి, లేదు అంటే మరణదండన కూడా విధించే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అనంటే అతను ఇటు అనుమానంతో హింసించడమే కాకుండా తను తన జీవితాన్ని ఏదో తను కంటిన్యూ చేస్తాను అని చెప్పేసి ఉన్న సమయంలో కూడా అక్కడికి వెళ్ళేసి చాలా ఒత్తిడికి గురి చేసి మరి ఆవిడను చంపేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా మొత్తము దర్యాప్తు చేస్తారు. అంటే అతను ఎప్పటి నుంచి ఈ అమ్మాయిని ఫాలో అవ్వడం జరుగుతుంది, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈవిడ హాస్టల్లో ఉంటుందన్న విషయం ఎలా తెలిసింది, ఆవిడ అదే టైంలో అక్కడ హాస్టల్లో ఉంటుందని స్టే చేస్తుందని చెప్పేసి ఎవరు చెప్పారు, ఇవన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తులో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఎంక్వైరీ చేసి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అతను చెప్పిన దాని ప్రకారంగా ముందుగానే అంటే ఒకవేళ తనతో జీవితం కొనసాగించినా కూడా హతమర్చేవాడా అనే దానిపైన కూడా వారు ఎంక్వైరీ చేస్తారు. అంటే అతని దగ్గర నుంచి మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అప్పుడు ఇప్పుడు ఎలాగో మర్డర్ కేసు అయితే కామన్గా అట్రాక్ట్ అవుతుంది, దాంట్లో శిక్షలు నేను చెప్పేశాను. అది కాకుండా ఇంకా తను అనుమానించడం కానీ వేధించడం కానీ ఇలాంటివన్నీ చేశారు కదా, దాంతోపాటు ఇంకా ఏం చేశాడు అనేది కూడా పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత అప్పుడు సెక్షన్స్ కూడా ఇంకా కొన్ని అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్రాక్ట్ అయిన తర్వాత అప్పుడు ఇంకా అతనికి పనిష్మెంట్స్ కూడా పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే ఈ లెక్కను చూసేసుకుంటే ఎప్పుడైనా సరే ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోవడమో, లేకపోతే ఇద్దరు అనుకూలంగా మాట్లాడుకోవడమో, లేకపోతే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి చెప్పడమో, ఇలాంటి అనుమానం అనేది చాలా పెనుభూతంగా లైఫ్లో స్టార్ట్ అవుతుంది. అది ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే ఒక్కసారి కనుక మీకు అది జీవితంలో మీ ఏదైతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కనుక ఎంటర్ అయ్యింది అని అంటే ఇద్దరు కూడా సంతోషంగా ఉండడం అనేది జీరో అవుతుంది. ఎంతసేపు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు కాల్ చేశారు, ఎంతసేపు మాట్లాడారు అని చెప్పేసి ఆ మైండ్లో అదే రన్ అవుతూ ఉంటుంది. వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడారంటే అచ్చా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో రిలేషన్షిప్ ఉంది అని చెప్పేసి. అసలు అలా కాదు. ఒక హస్బెండ్ ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆవిడ తప్పు చేసేదైతే ఖచ్చితంగా తప్పు చేయడానికి రెడీగా ఉండేది. కానీ అలా కాకుండా తను ఏదో పిల్లలను ఎలాగైనా పోషించాలి అన్న ఉద్దేశంతో తల్లి దగ్గర పెట్టేసి తను పని చేసుకోవడానికి వెళ్ళింది. కానీ భర్త మీద కేసులు ఫైల్ చేయడం కానివ్వండి, భర్త నన్ను హింసిస్తున్నాడని చెప్పడం కానివ్వండి, అదేవిధంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఏమీ చేయలేదు. అంటే ఆవిడకి ఇంకా భర్త మీద మారుతాడన్న నమ్మకం ఉన్నది. అంతేకాకుండా నన్ను ఎప్పటికో ఒకసారి అర్థం చేసుకుంటాడు అని చెప్పేసి కొంచెం నమ్మింది. కానీ అతనే కాలయముడైపోయి ఆవిడ ప్రాణాన్ని హతమరుస్తాడని చెప్పేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ గెస్ చేసి కూడా ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి దారుణమైన సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. అతను చాలా ఇదిగా కూడా అంటే సోషల్ ప్లాట్ఫామ్ కిందకే వస్తాయి. అంటే వాట్సాప్ స్టేటస్లో పెట్టేసి అందరినీ చాలా భయాందోళనకు కూడా గురి చేశాడు కదా. ఆ పిక్ చూడంగానే చాలా భయంకరంగా ఉంది. ఆవిడ రక్తం మడుగులో ఉంటే ఇతను నవ్వుతూ సెల్ఫీ తీసుకున్నాడు. అది కూడా చాలా వరకు కూడా అది కూడా ఒక సెక్షన్ కింద రావడం జరుగుతుంది. IT act 2000 కింద కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు అతను ముందుగానే ఇలా అనుకున్నాడా అని చెప్పేసి ఇవన్నీ ప్రతిదీ కూడా ఇప్పుడు అతనిచ్చే స్టేట్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దాంతోపాటు పిల్లలను కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇకపోతే ఎవరైతే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళను కూడా ఎంక్వైరీ చేస్తారు. అబ్బాయి తరపున ఉన్న పేరెంట్స్ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టే చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా అంటే వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఉండేవాళ్ళు, ఎప్పుడు గొడవ పడుతుండేవాళ్ళ, లేదంటే ఎలా ఉండేది అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే షార్ట్ షీట్ అనేది ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ మర్డర్ కేసులో అనవసరంగా భార్యను ఒప్పించి కాపురానికి తీసుకెళ్లాల్సిన భర్త చంపేసి మరి తనతో సెల్ఫీ తీసేసుకొని, ఆ మృతదేహంతో సెల్ఫీ తీసుకొని హంతకుడుగా మిగిలాడు. జైల్లో కూర్చోవడానికి, ఊసలు లెక్కబెట్టడానికి రెడీగా ఉన్నాడు. అది కూడా అతను ఇంకా బయటకు వస్తాడా లేదా అన్నది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే అతనే చాలా ఇంకా ఎంక్వైరీ చేయని అవసరం, అంటే ఇంకా అతని కోసం వేరే ఎంక్వైరీ అంటే మీను ఎక్కడున్నాడు ఏంటని వెతకాల్సిన అవసరం లేకుండా అతనే నేనే చంపాను, నేనే దీనికి అంత కారణం అని చెప్పేసి మరి నవ్వుతూ ఫోటో తీసుకున్నాడు కదా, అక్కడ ఆల్రెడీ ప్రూఫ్ ఇచ్చినట్టే. అది చాలా ఎవిడెన్స్గా కూడా కలెక్ట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ అక్కడ హాస్టల్ దగ్గరికి వచ్చినప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తీసుకుంటారు. అతను ఏ ఊర్లో రావడం జరిగింది, ఫస్ట్ ఎవరు గొడవ రైజ్ చేశారు, ఎందుకని గొడవ రైజ్ అయింది, ఇద్దరి మధ్యలో ఎంతసేపు కన్వర్జేషన్ అనేది రన్ అయ్యింది, రన్ అయినప్పుడు ఈ అమ్మాయి ఎంతసేపు సామరస్యంగా ఉంది, ఈ అబ్బాయి ఎంతసేపు సామరస్యంగా ఉండడం జరిగింది, ఇదంతా కూడా క్యాలిక్యులేషన్ చేస్తారు. ప్రతిదీ కూడా ఈ మధ్య కాలంలో ప్రతిదీ కూడా ఎవిడెన్స్ గానే కలెక్ట్ చేయడం జరుగుతుంది. పోలీసులు కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ ని కూడా చాలా పక్కడ్బందీగా సేకరించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కోర్టులో ఈ మధ్య కాలంలో ఏ కేసులు వచ్చినప్పటికీ కూడా జడ్జెస్ మాత్రం చాలా క్లియర్ కట్ గా ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ కరెక్ట్ గా ఉందా లేదా అనేది దానిపైన చాలా వరకు కూడా జడ్జిమెంట్స్ అనేవి డిపెండ్ అయిపోయి ఉంటున్నాయి. అంతేకాకుండా జడ్జి అడిగిన క్వశ్చన్స్ కూడా పోలీసు వాళ్ళైనా లేదు అనుకుంటే ఇటు అడ్వకేట్స్ అయినా కూడా చాలా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఉంటుంది. కాబట్టి ఇక ఏ కేసుకు సంబంధించిందైనా కూడా ఆ కేసు మీద పూర్తిగా సమగ్రమైన ఇన్ఫర్మేషన్ పోలీసులు అదేవిధంగా అడ్వకేట్స్ కూడా సేకరించి జడ్జి గారు ముందు పెట్టడం జరుగుతుంది. దాన్ని మొత్తం పునః పరిశీలించిన తర్వాతనే అప్పుడు జడ్జి గారు శిక్ష అనేది వేయడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే తప్పులు చేసినప్పుడు మేము దొరకము, లేకపోతే దొరికిన తర్వాత ఎవరేం చేస్తారు అనుకోవడం పొరపాటు. ఖచ్చితంగా చాలా సివియర్ శిక్షలు ఉంటున్నాయి. అంతేకాకుండా శిక్షలు కూడా ఏళ్ల తరబడి కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా విత్ ఇన్ 2 to 3 మంత్స్లోనే పనిష్మెంట్స్ కూడా అప్లికేబుల్ అయ్యేటట్టుగానే జడ్జిమెంట్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఎక్కడైనా సరే మీరు ఎవరైనా ఇద్దరి మధ్యలో గొడవ జరిగినప్పుడు మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పెద్దల సమక్షంలో కానివ్వండి, లేదంటే కుటుంబం సమక్షంలో, కుటుంబ వాళ్ళ సమక్షంలో కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్ సమక్షంలో కానీ మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. లేని పక్షంలో అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి ఎవరైనా ఏ రకంగానైనా మారిపోయి ఎవరిపైనైనా దాడి చేయడానికి అక్కడ ఆస్కారం ఉంటుంది. కాబట్టి be alert, careful. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.